భారీ వర్షాలతో ఉమ్మడి గుంటూరు జిల్లా గజగజ వణికిపోతోంది. ఉమ్మడి గుంటూరు జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి. అచ్చంపేట, అమరావతి, క్రోసూరు, పెదకూరపాడు మండలాల్లో భారీ వర్షం కురుస్తోంది. జల దిగ్బంధంలో గుంటూరు కార్పొరేషన్ కార్యాలయం ఉంది. జోరు వానకు నీట మునిగాయి లోతట్టు ప్రాంతాలు. గుంటూరు నగరంలో ఉప్పొంగింది గడ్డిపాడు చెరువు. గడ్డిపాడు కాలనీలోకి భారీగా వరద నీరు చేరింది. బంగాళాఖాతంలో వాయుగుండం ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. భారీ వర్షాలతో ఉమ్మడి గుంటూరు జిల్లా గజగజ వణికిపోతోంది. జిల్లా వ్యాప్తంగా భారీ వర్షాలు పడుతూ ఉండడంతో పలు ప్రాంతాలు జలమయమయ్యాయి. అచ్చంపేట, అమరావతి, క్రోసూరు, పెదకూరపాడు మండలాల్లో ఎడతెరిపి లేని వర్షాలకు జనజీవనం అస్తవ్యస్తమైంది. గుంటూరులో గడ్డిపాడు చెరువు ఉప్పొంగింది. సమీపంలోని కాలనీలోకి భారీగా వరద నీరు చేరడంతో చెరువులను తలపించాయి. గడ్డిపాడు కాలనీలోకి నడుము లోతు నీళ్లు చేరడంతో వందలాది ఇళ్లను వరద నీరు ముంచెత్తింది. మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు అందిస్తారు. నాగరాజు, గతంలో ఎన్నడూ లేనిది ఈ పర్టికులర్ తుపానుతోటి ఉమ్మడి గుంటూరు జిల్లా ఎందుకు ఇంత తీవ్రమైన ప్రభావానికి లోనైంది? అండ్ ఈ రాత్రికి తీరం దాటిన తర్వాత ఎలా ఉండే అవకాశం ఉందని చెప్తున్నారు? ఎక్కడైనా లోతట్టు ప్రాంతాల్లో రెస్క్యూ చేయాల్సిన అవసరం ఉందా? ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఓవరాల్గా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి?
ఉమ్మడి గుంటూరు జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైందని చెప్పాలి. ఏకంగా దుగ్గిరాల మండలంలో అయితే పద్నాలుగు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైతే, ఇక కొల్లిపర మండలంలో పన్నెండు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. ఓవరాల్గా కూడా జిల్లాకు సంబంధించి ఉమ్మడి గుంటూరు జిల్లాలో పది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైన నేపథ్యం కనిపిస్తుంది. దీంతో నిన్న సాయంత్రం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూ ఉంది. ఈ రోజు పది నుంచి పన్నెండు గంటల సమయంలోనూ భారీ వర్షం నమోదైంది. ఆ తర్వాత ఒంటి గంట నుంచి నాలుగు గంటల వరకు కూడా అత్యంత భారీ వర్షం అయితే నమోదైంది. ఈ ఈ క్రమంలోనే పలు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నిలి నీట మునిగాయి. ప్రస్తుతం మనం చూస్తా ఉన్నాం విజువల్స్లో కూడా ఇది గుంటూరులో నుంచి హైవేకి వెళ్లే మార్గం మొత్తం కూడా నీటితో నిండిపోయి కనిపిస్తూ ఉంది. ఎవరైనా సరే ఈ రోడ్డు గుండా ప్రయాణించాలి అంటే వాహనాలు, ద్విచక్ర వాహనాలు కానీ ఆటోల్లో కానీ వెళ్ళలేని పరిస్థితి. కారులో కూడా పెద్ద కార్లు అయితే మాత్రం కొంత దూరం వెళ్ళిపోతా ఉన్నాయి. మరికొద్ది దూరంలో ఇక్కడి నుంచి రైల్వే ట్రాక్ ఉంది. ఆ రైల్వే ట్రాక్ వద్ద పూర్తిగా ఆ ఏదైతే గడ్డిపాడు చెరువు ఉందో ఆ గడ్డిపాడు చెరువు అంతా కూడా ఇప్పటికే గడ్డిపాడు చెరువు ఉప్పొంగి ఆ కాలనీలో కూడా నీళ్లు వచ్చాయి. నేపథ్యంలో కనుక మనం చూసినట్లయితే మనకు దూరంగా కనిపిస్తున్న కార్లన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఆగిపోతా ఉన్నాయి. దానికన్నా కొంచెం ముందుకు వెళ్తే మనకి గడ్డిపాడు చెరువు వస్తుంది. అక్కడే రైల్వే ట్రాక్ కూడా ఉంటుంది. రైల్వే ట్రాక్ వద్ద కూడా భారీగా వరద నీరు చేరుకునడంతో వాహనాలన్నీ అయితే అక్కడికక్కడ నిలిచిపోతా ఉన్నాయి. మరొక వైపు ఉప్పలపాడుకు ఉదయం స్కూల్ ఉందని తెలిసి ఒక టీచర్ ఇద్దరు విద్యార్థులతో కారులో స్కూల్కి వెళ్లారు. స్కూల్ నుంచి తిరిగి వస్తుండగా వాగు వద్ద ఉప్పలపాడు వాగులో కారు కొట్టుకుపోవడం జరిగింది. కారు కొట్టుకుపోవడంతోనే టీచర్ రాఘవేంద్రతో పాటు రెండో తరగతి, నాలుగో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు కూడా ఘటనా స్థలంలోనే చనిపోవడం జరిగింది. మరొక వైపు ఇప్పటికే కాజా టోల్ గేట్ వద్ద ఐదు కిలోమీటర్ల మేర వాహనాలన్నీ కూడా పూర్తిగా నిలిచిపోయాయి. కాజా టోల్ గేట్ వద్ద ఎప్పుడూ లేనంత విధంగా భారీ వరద అయితే ఒక్కసారిగా టోల్ గేట్ ఆ టోల్ గేట్ గ్రామాల అలా గ్రామాలను కూడా ముంచెత్తింది. మంగళగిరికి కూడా ఇప్పటికే మంగళగిరి దగ్గర కూడా కొండ చర్యలు విరిగిపడతా ఉన్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఉంది. ఆ చుట్టుపక్కల కొన్ని చోట్ల ఏదైతే ఈ కొండ చర్యలు ఉన్నాయో కొండ చర్యలు విరిగిపడుతున్నట్లు కూడా ఇప్పుడు మనకు సమాచారం అందుతుంది. కొద్దిసేపటి క్రితం మంగళగిరి తహసీల్దార్ కూడా ఎక్కడైతే ఈ కొండల చర్యలు విరిగిపడుతున్నాయో అక్కడికి వెళ్ళి స్థానికులు అక్కడి నుంచి కూడా రెస్క్యూ చేసే పరిస్థితిలో పనిలో ఉన్నారు. అదేవిధంగా ఇటు గుంటూరు నగరంలో కూడా పలు ప్రాంతాలన్నీ కూడా నీట మునిగాయి. ముఖ్యంగా సుద్దపల్లి డంక, ప్రగతి నగర్, అదేవిధంగా గడ్డిపాడు చెరువుతో పాటు ఎక్కడైతే ఓల్డ్ సిటీలో కూడా భారీగా కురిసిన వర్షానికి కాలువలన్నీ కూడా పొంగి పొర్లిపోయి నీరు ఎక్కడికక్కడ నిలబడిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. ఇక జిల్లా వ్యాప్తంగా కూడా ప్రధానంగా అచ్చంపేట మండలం, అచ్చంపేట ఆ పరిసర ప్రాంతాల్లో వర్షపాతం నమోదు తక్కువగా ఉన్నప్పటికీ ఒక్కసారిగా వాగులన్నీ పొంగి పొర్లాయి. దీంతో చాలా పెద్ద ఎత్తున కూడా రాకపోకలన్నీ కూడా నిలిచిపోవడం జరిగింది. మరొక వైపు తుళ్ళూరుకి వెళ్లే, గుంటూరు నుంచి తుళ్ళూరుకి వెళ్లే రాకపోకలు కూడా ఇప్పటికే నిలిచిపోవడం జరిగింది. కొట్టేలు వాగు పొంగి ప్రవహిస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే బస్సులన్నింటిని కూడా ఎక్కడికక్కడికే నిలిచిపోయారు. అదేవిధంగా వాహనాలు కూడా రావద్దంటూ పోలీసులకి ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యం కనిపిస్తూ ఉంది. అయితే ఈ రోజు ఉదయం నుంచి కూడా పాఠశాలలన్నింటికి భారీ వర్షపాతం నమోదైంది తెలుసుకుని భారీ వర్షపాతం నేపథ్యంలోనే స్కూళ్లకు కూడా సెలవులు ప్రకటించారు.
Right
దీంతో స్కూళ్లకు వెళ్తున్న విద్యార్థులంతా కూడా ఆగిపోయారు. అయితే ఒకసారిగా ఈ ఉప్పలపాడు ఘటన మాత్రం ముగ్గురు చనిపోవడంతోనే ఆ కుటుంబంలో విషాదం నెలకొంది.
right.